కాకినాడ జిల్లా వ్యాప్తంగా భోగి సంక్రాంతి శోభ కనిపిస్తోంది. కాకినాడ జిల్లా వాసులు భోగి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ప్రజలంతా వారి ఇళ్ల ముందు భోగి మంటలు వేసుకుని సంబరాలు చేసుకున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కాకినాడ ప్రతినిధి కామేశ్వరరావు అందిస్తారు.
అంటే పల్లెటూరే కాదు, పట్టణాల్లో కూడా అత్యంత వైభవంగా అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాకినాడ జిల్లా వ్యాప్తంగా అదేవిధంగా కాకినాడ పట్టణంలో కూడా సంక్రాంతి శోభ అయితే సంతరించుకుందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నాం సంక్రాంతి కాకినాడ పట్టణంలో అయితే మన రామారావుపేట నందు సంక్రాంతి శోభ కన్నుల పండుగగా అయితే సాగుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నాం వేకుజ ఏదైతే ఉందో సంక్రాంతి తొలి రోజైన భోగి సందర్భంగా మొత్తం కూడా చూస్తున్నాం మనం. భోగి మంటలు వేసి సంక్రాంతి అత్యంత కోలాహలంగా అయితే మాత్రం చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రస్తుతం గంగిరెద్దులు సంక్రాంతి అంటే ప్రధానంగా ప్రధానంగా గంగిరెద్దులు, హరిదాసులు, రామదాసు కీర్తనలే ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నాం. గంగిరెద్దులకైతే మాత్రం ఏదైతే సంక్రాంతి పురస్కరించుకుని గంగిరెద్దు వాళ్ళకి బట్టలు పెట్టడం ఆనవాయితీ ఉంటుందో ఆనవాయితీ ప్రకారం అయితే మనం మనకు మనం అయితే మాత్రం చూస్తున్నాం. ప్రస్తుతానికైతే గంగిరెద్దుకి అయితే మాత్రం పళ్ళు అయితే తినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో గంగిరెద్దుల్ని గౌరవించుకోవడం, అదేవిధంగా మన ఏదైతే ఉందో మొత్తం ఈ భోగి సందర్భంగా సంక్రాంతి తొలి తొలి రోజు కావడంతో మొత్తం కూడా సంక్రాంతి భోగి మంటలు వేసుకుంటూ రంగవల్లులు మొత్తం కూడా రంగవల్లులు వేస్తూ మొత్తం కూడా అత్యంత కోలాహలంగా కాకినాడ పట్టణంలో అయితే మాత్రం సంక్రాంతి శోభ సంతరించుకుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పటికీ భోగి సందర్భంగా సంక్రాంతి తొలి రోజు కావడంతో గంగిరెద్దులకి వస్త్రధారణ, గంగిరెద్దుల వారికి ఏదైతే బట్టలు పెట్టి ఆనవాయితీగా గంగిరెద్దుల్ని సత్కరించుకోవడం, గోమాతని సత్కరించుకున్న నేపథ్యంగా గంగిరెద్దులకి అయితే మాత్రం మనం చూస్తున్నాం కొత్త బట్టలు గంగిరెద్దుకి అయితే మాత్రం వేస్తున్నారు. ఈ నేపథ్యంలో గంగిరెద్దు ఏదైతే ఉందో అంటే వాళ్ళకి గంగిరెద్దుకు సంబంధించిన ప్రస్తుతం దానికి ఆహారం పెడుతూ గోమాతని మాత్రం పూజిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ప్రస్తుతం మనతో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే పల్లెల్లోనే అంటారు సంక్రాంతి, పట్టణంలో కూడా సంక్రాంతి అద్భుతంగా చేస్తున్నారు. ఎలా ఉంది మీకు ఫీల్?
చాలా ఆనందంగా ఉందండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి భోగి సందర్భంగా ఈ రకంగా మన సాంప్రదాయాలు అన్నీ కూడా పాటిస్తూ అందరూ అందరూ భోగి పండుగ జరుపుకోవడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. అందరికీ శుభాకాంక్షలు. మీరు మాట్లాడండి,
అంటే ప్రస్తుతం అంటే ఈ భోగి రోజు రేపు ఈ మూడు రోజుల పాటు ఎలా ఏ విధంగా జరుపుకుంటారు సంక్రాంతి?
చెప్పండి. ఏ రోజుకు ఆ రోజు, ఈ రోజు భోగి అండి, రేపు రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ. మన సాంప్రదాయ ప్రకారంగా అన్ని పద్ధతులు పాటిస్తూ
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మీ ఏర్పాట్లు అవి ఇక్కడ ఈ విధంగా ఏర్పాటు చేసి మీ అపార్ట్మెంట్ ముందు?
అంటే మేము ఇక్కడ అపార్ట్మెంట్ ఉన్న నుంచి ఇక్కడ చేస్తున్నామండి. మాది మేము పూర్వం తిలక్ వీధి, అక్కడ మా చిన్నప్పటి నుంచి అక్కడ ఎప్పుడూ జరుగుతూ ఉంది పూర్వం నుంచి.
ఓకే అమ్మా, చెప్పండి, మీరు సంక్రాంతి ఎలా జరుపుకుంటున్నారు?
సంక్రాంతి ప్రతి ఇయరు బాగా జరుపుకుంటామండి మేము.
ఈ సంవత్సరం ఎలా జరుపుకుంటున్నారు?
ఈ సంవత్సరం కూడా ఇదిగో మా అత్తగారు వాళ్ళ ఇంటికి వచ్చాము, బాగా జరుపుకుంటాము. ఇదివరకు పల్లెటూరులో అంటారు కానీ ఇప్పుడు అన్ని చోట్ల ఓల్డ్ is gold అంటారు కదా, ట్రెడిషనల్ వేర్ బాగా ఫాలో అవుతున్నారు అందరూ. బాగా
అంటే ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చారా?
లేదు లేదు, ఇక్కడే ఉంటాం మేము, కాకినాడే.
మొత్తం సంక్రాంతి జరుపుకోవడం కోసం వచ్చారు.
అంటే మేము వేరే వెంకటనగర్లో ఉంటాము, ఇక్కడికి మా అత్తగారు వాళ్ళ దగ్గరికి వచ్చాము.
ఓకే అమ్మా, మీ అత్త మనతో పాటు పెద్దలే కాదు చిన్నపిల్లలు కూడా సంక్రాంతిలో ఆనందంతో సంక్రాంతి భోగి జరుపుకుంటారు. మనతో పాటు బాలుడు ఉన్నాడు. చెప్పమ్మా, సంక్రాంతి ఎలా ఉంది నీకు? సంక్రాంతి ఎలా జరుపుకుంటున్నావు?
బాగా చదువుకుపోతున్నా.
బాగా జరుపుకుంటున్నా.
అవును,
ఎన్ని సంవత్సరాలు జరుపుకుంటున్నావు సంక్రాంతి?
సెవెన్ ఇయర్స్లో జరుపుకుంటున్నా.
Seven years. ఎలా ఉంది అంటే సంక్రాంతి అంటే ఏ సంక్రాంతి గురించి తెలుసా నీకు?
కైట్స్ ఎగరేయడం, ఇంకా భోగిపళ్ళు, ఇంకా ముగ్గులు వేయడం,
ముగ్గులేయడం, కొత్త బట్టలు, పిండి వంటలు, కొత్త బట్టలు, పిండి వంటలు,
స్వీట్స్, కొత్త డ్రెస్, అంతే.
మటన్ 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 ప్రస్తుతం మనతో పాటు మరొకరు ఉన్నారు.
మూవీస్.
చెప్పండి అమ్మా, సంక్రాంతి ఏ విధంగా?
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి అంటే చాలా ఆనందంగా జరుపుకుంటాము. చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయడం, అలాగే ఈ సంవత్సరం మా మనవరాలకి భోగి పళ్ళు పోయడం, అన్నీ సంతోషంగా మా చుట్టుపక్కల ఉన్న అందరితోటి కూడా మేము చాలా ఆనందంగా గడుపుతున్నామండి. అలాగే అందరూ కూడా ఆశీస్సులు, అందరి ఆశీస్సులతోటి అందరూ కూడా హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను.
అంటే సంక్రాంతి అంటే రోజు రోజు సాంప్రదాయ సంస్కృతి సాంప్రదాయాలు తగ్గిపోతున్నాయి. ఈ తరుణంలో మీరు పట్టణంలో కూడా మీరు ఇంత వైభవంగా, మరి పల్లెటూరులో చేరే వరకు సంక్రాంతి తగ్గుతుంది, పట్టణంలో మీరు చాలా అద్భుతంగా.
లేదండి, లేదండి, తగ్గట్లేదండి, తగ్గట్లేదండి, లేదండి, లేదండి. అందరికీ అందరికీ ఆనందంగా అందరూ జరుపుకుంటున్నామండి. కాలానుగుణంగా కొద్దిగా టైం లేక తగ్గిందేమో తప్ప అందరూ జరుపుకుంటున్నామండి, అందరూ జరుపుకుంటున్నామండి. మన హిందూ తత్వాన్ని అందరూ కూడా ఆనందంగానే స్వీకరిస్తున్నామండి అందరూ కూడా.
అంటే ఈ ఫెస్టివల్ ఈ మూడు రోజుల పాటు ఏ విధంగా అంటే ఈరోజు భోగి, రేపు
ఈరోజు భోగి అండి. ఈ భోగి రోజుని ఇలా చిన్న ఇలా భోగి మంట అది వేసుకుని గంగిరెద్దులకి, మా గంగిరెద్దులను గౌరవించుకునండి, హరిదాసులను గౌరవించుకుని, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భోగి భోగి పళ్ళు అవి పోసుకుని మేము ఆనందంగా జరుపుకుంటామండి.
వచ్చారా?
రేపేమో అందరూ పెద్దలకి పెట్టుకోవడం అని, మా ఇంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెద్దలు పెట్టుకోవడం అన్నీ గౌరవించుకుంటామండి. కనుమ రోజున కూడా అలాగే గోవుల్ని పూజించుకుంటామండి. మా పొలానికి అది వెళ్ళి గోవుల్ని పూజించుకుంటాము. అందరికీ పసుపు కుంకుమ అది పంచిపెట్టుకోవడం అనేది పూర్వం నుంచి వస్తున్న ఆనవాయితీ.
అంటే ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో మీరు
మేము ఈ అపార్ట్మెంట్లో ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నామండి. ఈ అపార్ట్మెంట్లోనే కాదు, మేము ఎక్కడున్నా అలాగే జరుపుకుంటామండి. అందరూ కలిసిమెలిసి జరుపుకుంటాం.
అంటే సంస్కృతి సాంప్రదాయానికి విలువనిస్తూ సాంప్రదాయ రెడీ.
సంస్కృతి సాంప్రదాయాలే కాదండి, ఇప్పుడు మనం చేసుకోకపోతే నెక్స్ట్ జనరేషన్ కూడా వాళ్ళకి తెలియదండి. అందుకని ఇంట్లో పిల్లల్ని అందరినీ కూడా తెల్లవారుజామునే లేపేసి ఈ మూడు రోజులు కూడా చాలా ఆనందంగా గడుపుకుంటామండి.
ప్రస్తుతం మనతో పాటు మరొకరు ఉన్నారు. సార్ చెప్పండి, సంక్రాంతి శోభ మీద మీ అభిప్రాయం.
యాక్చువల్గా అండి మాది పల్లెటూరు, అనంతపూర్ జిల్లాలో. నార్మల్గా కాలేజీలో కానీ ఇప్పుడు జాబ్ చేస్తున్నప్పుడు కూడా ప్రతి సంవత్సరం మేము కంపల్సరీ మా విలేజ్కి వెళ్ళి అక్కడ చాలా ట్రెడిషనల్గా అన్ని పద్ధతులు పాటిస్తూ, అందులో మనకు సంక్రాంతి అనేది కొత్త సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత అతిపెద్ద పండగ, ఫస్ట్ పండుగ. సో ఈరోజు భోగి, మరి రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ, మూడు రోజులు కూడా చాలా ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో కూడా గ్యాదర్ అయ్యి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటామండి. అందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఈ ఈ పండగ సందర్భంగా భగవంతుని కూడా మనస్ఫూర్తిగా నేను మన అందరికీ కూడా సుఖ సంతోషాలు, ఆరోగ్య ఆరోగ్యాలు అన్ని వాళ్ళని కోరుకుంటున్నాను. Thank you అండి.
ప్రస్తుతం ఇది పరిస్థితి మనం చూస్తున్నాం. సంక్రాంతి అంటే పల్లెలే కాదు, పట్టణాల్లో కూడా అత్యంత వైభవంగా జరుపుతున్నారు. ప్రస్తుతం మనం చూసాం, వేకుజామునే లేచి మనకి రంగవల్లులతో పాటు స్వాగతం పలుకుతూ గంగిరెద్దులు ఏదైతే ఉందో గంగిరెద్దులు మన సంస్కృతిలో భాగంగా గోమాతను గౌరవించుకోలేని సాంప్రదాయాన్ని బట్టి గంగిరెద్దులను కూడా గౌరవించుకుంటూ గంగిరెద్దుకు పూజలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం చూసుకుంటే కనుక ఈ అబ్బాయి ఈ సంవత్సరం గంగిరెద్దులు వినూత్నంగా అయితే మాత్రం గంగిరెద్దులు యజమానులు అయితే మాత్రం వినూత్న ఆలోచన చేశారు. మనం చూస్తున్నాం, అంటే అందరూ డబ్బులు ఇస్తుంటారు, కానీ ఈ సంవత్సరం క్యూఆర్ కోడ్ అధిక శాతం ఏదైతే ఉందో ఈ వ్యాలెట్లు వాడుతున్నారు, మనీ వ్యాలెట్లు. మనీ వ్యాలెట్లకు అనుగుణంగా కూడా ఈ గంగిరెద్దులు వాళ్ళైతే మాత్రం అప్డేట్ అయ్యారు. ఈ అప్డేట్ నేపథ్యం ప్రస్తుతం క్యూఆర్ కోడ్ అంటే ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వడానికి చేంజ్ లేకపోవడంతో చేంజ్ లేకపోవడంతో క్యూఆర్ కోడ్ని స్కాన్ డైరెక్ట్ గంగిరెద్దు హెడ్కి అయితే పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో వారు అంటే టెక్నాలజీని అంటే ఇప్పుడున్న ప్రస్తుత తరుణంలో ఆధునిక కాలంలో టెక్నాలజీని వాడాలన్న సదుద్దేశంతో వీళ్ళు ఏదైతే ఉందో కంప్లీట్గా కూడా ఇది క్యూఆర్ కోడ్కి అంటే వాళ్ళు డబ్బులు చేంజ్ లేని తరుణంలో క్యూఆర్ కోడ్కి స్కాన్ చేసి అమౌంట్ ఇవ్వండి అనే ఆలోచనతో అయితే మాత్రం బాబు ఏంటి ఎప్పుడు కూడా గంగిరెద్దు వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, ఈ స్కాన్ రేట్ కొత్తగా
కొత్తగా ప్రతి ఒక్కరు ఫోన్పే ఫోన్పే అంటున్నారు సార్ గారు. దానివల్ల స్కానర్ పెట్టేసాం బాబాయ్.
ఎప్పుడు ఈ సంవత్సరం పెట్టారా?
ఈ సంవత్సరం పెట్టాం బాబాయ్ గారు.
అంటే అందరూ డబ్బులు ఇస్తారు రూల్గా సాంప్రదాయంగా, మరి మీరేంటి కొత్తగా టెక్నాలజీకి అప్గ్రేడ్ అయ్యారా?
ప టెక్నాలజీ అప్డేట్ అయ్యాం బాబాయ్. ప్రతి ఒక్క
అందుకని చెప్పి ఇప్పుడు మీకు స్కాన్ అవుతున్నాయా మొత్తం?
అవుతుంది బాబాయ్.
ఇప్పుడు ఎన్ని చేశారు మొత్తం, ఎంతమంది?
ఒక నలుగురు ఐదుగురు చేశారు బాబాయ్ గారు.
స్కానర్ స్కానర్ అంటే డబ్బులు మీ అకౌంట్లో డైరెక్ట్గా.
చేశారండి. అకౌంట్లో పడిపోద్ది బాబాయ్. మా గురువు గారి అకౌంట్లో పడిపోద్ది బాబాయ్ ఇంకా డైరెక్ట్.
ఏంటమ్మా ఈ సంవత్సరం అయినా పెట్టారు ఇది?
ఈ సంవత్సరం అండి.
గతంలో ఇప్పుడు లేదు. అంటే మీరు కూడా టెక్నాలజీకి అప్డేట్ అయ్యారు.
లేదండి బాబాయ్. అవ్వాలండి బాబాయ్ గారు, అవ్వాలండి, అవ్వాలండి బాబాయ్.
అంటే అంటే ఎందు గురించి ఆలోచన ఎందుకు చేయాల్సి వచ్చింది, క్యూఆర్ కోడ్ పెట్టాలని చెప్పి ఎందుకు వచ్చింది ఆలోచన?
మరి ఎవ్వరు డబ్బులు అడుగుతుంది, ఎవరిని డబ్బులు అడిగినా చిల్లర లేదంటారు, ఫోన్పేలో ఉన్నది అంటారండి బాబాయ్. అందుకని డైరెక్ట్ స్కానరే పెడితే ఇంక స్కానరే కొడతారు కదండి అయ్యగారు.
అంటే అందరూ వ్యాలెట్లు వాడుతున్నారు, మనీ వ్యాలెట్లు, వ్యాలెట్కి అనుగుణంగా మీరు కూడా ప్రస్తుత దీనికి అన్ని ఆధునిక కాలానికి మీరు అప్గ్రేడ్ అయ్యారు.
అదేనండి, అవునండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గంగిరెద్దులు అవి ఎక్కుతున్నారు
మా పెద్దోళ్ళు అయితే చాలా సంవత్సరాల నుంచి, చిన్న సంవత్సరాల నుంచి.
వచ్చారండి?
మాకైతే ఈ మధ్యన ఒక ఒక నా నాలుగైదు సంవత్సరాల నుంచి బాబాయ్.
ఐదు సంవత్సరాల నుంచా? ప్రతి సంవత్సరం సంక్రాంతి నెల మొత్తం తిరుగుతారా?
నెల మొత్తం తిరుగుతాం. నెలగంట పెట్టిన కాడి నుంచి తిరుగుతాం.
అంటే ఇప్పుడు గతంలో సంక్రాంతి ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది?
అంతే.
గతంలో
గతంలో ఎలా ఉన్నదని మా పెద్దలు వాయించిన సంక్రాంతి వేరు, ఇప్పుడు
ఇప్పుడు సంక్రాంతి వేరా? అప్పటికిప్పటికి తేడా ఏం కనిపెట్టారు?
తేడా అంటే ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయితే అంతే బాబయ్య, అంతే బాబయ్య, అంతే బాబయ్య.
మీరు క్యూఆర్ కోడ్లు పెట్టి డబ్బులు కొట్టించుకుంటున్నారు, వాళ్ళ చేతులతో డబ్బులు తీసుకునేవారు, అంతేనా? అంటే తగ్గిందా సంక్రాంతి కళ అప్పటికిప్పటికి?
లేదండి, అప్పటికి అప్పటికి ఒకటే బాబాయ్.
అప్పటికిప్పటికి ఏం తగ్గలేదు, ఇదే మొత్తం అంతా గతంలో ఏదైతే ఉందో అదే సంక్రాంతి కంటిన్యూ అవుతుంది.
అదే బాబాయ్, అంతే బాబాయ్, అదే ఉంది బాబాయ్, అంతే బాబాయ్.
ఓకే, చూసుకుంటే ఇది పరిస్థితి మనం చూస్తున్నాం. సంక్రాంతి సంబరాలు కాకినాడ పట్టణంలో అంబరాన్ అంటే ఏం చెప్పొచ్చు. సంక్రాంతి ఏదైతే ఉందో సంక్రాంతి మూడు రోజుల్లో ప్రధానంగా ఏదైతే ఉందో భోగి తొలి రోజు కావడంతో భోగి పండుగ ఉత్సాహంగా ఎంతో ఆనందాలతో మాత్రం భోగి పండుగనైతే జరుపుకున్నారు. చూస్తున్నాం మనం ప్రస్తుతం కూడా. అంటే గోమాతని మన ఆంధ్ర మనకు ఏదైతే ఉందో మన సంస్కృతి సంప్రదాయాల్లో భాగంగా గోమాతని పూజించాలి. అదే నేపథ్యంలో గోమాతని పూజిస్తూ గోమాతకి సంబంధించిన బట్టలు పెడుతూ వీరంతా కూడా ఎంతో ఆనందంతో భోగి పండుగనైతే జరుపుకున్న పరిస్థితి కాకినాడలో ఉందని చెప్పొచ్చు. ఇది ఇక్కడున్న పరిస్థితి. Over to studio.